yaddanapudi సులోచనారాణి గారి రచన మీనా 10వ భాగం. బయట చిన్నగా శబ్దం చేస్తూ పడుతున్న వాన చప్పుడు వింటూ నిద్రపోతున్న రాజేశ్వరి చేయి గట్టిగా పట్టుకొని పడుకొని ఉన్న నేను చాలాసేపు మెలకువగానే ఉండిపోయాను. మాతో పోల్చి చూస్తే వీళ్ళు చాలా లేమిలో ఉన్నట్లే లెక్క. కానీ వీళ్ళని ఆ లేమి ఏమీ బాధిస్తున్నట్లుగా కనిపించలేదు. వీళ్ళింట్లో ఖరీదైన వస్తువులు లేవు నిజమే, కానీ వీళ్ళందరి ముఖాలలో అనిర్వచనీయమైన తృప్తి, శాంతి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎంత బాధాకరము, జుగుప్సాభరితము అని చెప్పే బీదరికాన్ని వీళ్ళు తెలివిగా, యుక్తిగా మచ్చిక చేసుకున్నట్లు కనిపిస్తున్నారు. మర్నాడు పిల్లలంతా భోజనం చేసి స్కూలుకు వెళ్ళిపోయారు. నేను, రాజేశ్వరి కూడా తినేశాం. రాజేశ్వరి వంట ఇంట్లో అత్తయ్యకేదో సహాయం చేస్తుంది. నేను గదిలో కూర్చొని నాన్నగారికి ఉత్తరం రాస్తున్నాను. నాన్నగారు, నిమ్మలూరు వచ్చేశాను. ఈ ఊరు పరిసరాలు నాకు అద్భుతంగా ఉన్నాయి. అత్తయ్య నాకు చాలా బాగా నచ్చింది. రాజేశ్వరి నేను 1-2 రోజుల్లో శరీరాలు వేరైనా ప్రాణం ఒకటిగా ఐక్యమైపోయాం అనటానికి ఏమాత్రం సందేహం లేదు. మొదటి చూపులోనే రాజేశ్వరి నేను ఒకరినొకరం గాఢంగా ప్రేమించుకున్నాం. పిల్లలంతా నాకు నచ్చారు. మీరు చెప్పని ఏనాడు మాట వరుసకు కూడా అత్తయ్య ఇంట్లో కృష్ణ అనే ఒక వ్యక్తి ఉన్నాడని, అతని మీద ఈ సంసారం చాలా ఆధారపడి ఉందని పొరపాటును కూడా మీరు నాకు తెలియనీయని ఆ వ్యక్తి సంగతి నాకు అనవసరం. అయినా అతని ప్రసక్తి ఈ ఉత్తరంలో స్ట్రైక్ ఆఫ్ చేస్తున్నా. నాకు ఒక రకంగా మీ మీద అంతులేని కోపంగా ఉంది. ఇంకొక రకంగా మితిలేని కృతజ్ఞతతో చేతులు జోడిస్తున్నాను. ఎందుకంటారా? ఇన్ని సంవత్సరాలు ఇంత ఆత్మీయుల నుంచి నన్ను దూరం చేసి మీరు వంచించినందుకు, ఇన్ని రోజులకైనా ఈ అవకాశం నాకు లభించినందుకు కృతజ్ఞత. అమ్మ దగ్గర నుంచి ఉత్తరం రాగానే నాకు టెలిగ్రామ్ ఇవ్వటం మర్చిపోకండి. సర్వదా మీ ఆశీర్వచనములు కోరే మీ కుమార్తె మీనా. ఉత్తరం కవరులో పెట్టి అంటిస్తుండగా గదిలోకి రాజేశ్వరి వచ్చింది. వస్తూనే, వదినా, అన్నయ్యకి అన్నం తీసుకువెడుతున్నాను, నువ్వు కూడా వస్తావా నాతో అంది. కవరు మీద అడ్రస్ వ్రాయబోతున్న నేను తలెత్తి చూశాను. ఎదురుగా నిల్చుని ఉన్న రాజేశ్వరి చేతిలో 4 గిన్నెలది జర్మన్ సిల్వర్ క్యారియర్ ఉంది. అదేం భోజనానికి ఇంటికి రాడా అన్నాను. పని చాలా ఉంటే రాడు, వస్తావా నువ్వు? ఇద్దరం కలిసి వెళ్ళవచ్చు. ఎక్కువ దూరం లేదు. డొంక వెంబడి వస్తుంటే మీ బస్తీ వాళ్ళు షికారుకి వెళ్ళినట్టు సరదాగా ఉంటుంది. నువ్వు మా తోట చూసినట్టుగా కూడా ఉంటుంది అంది. తోట అంటే పూల తోట, ఏ ఏ పూలు ఉన్నాయి అన్నాను ఉత్సాహంగా. రాజేశ్వరి మొహం చిన్నబుచ్చుకున్నట్టు తలదించుకొని, పూల తోట కాదు, కూరగాయల తోట అంది. ఓస్, కూరగాయల అనబోయిన నేను నాలుక చివర మాట నాపుకొని, సరే పద అన్నాను. నేను వెళ్ళి మూలనున్న చెప్పులు వేసుకుంటుంటే రాజేశ్వరి ఇబ్బందిగా చూస్తూ చెప్పులు వదిలేస్తే బాగుంటుందేమో వదినా, వెళ్ళే దోవలో మధ్య మధ్యలో నీళ్లు బురద ఉంటాయి, అవి పాడైపోతాయేమో అంది. చెప్పులు లేకుండా నేను ఇంట్లోనే నడవను. చెప్పులు వదిలేసి పాదాలతో గచ్చు నేల మీద నడిస్తే నాకేమిటో ఉంటుంది. అలాంటిది ఈ ఆరుబయలలో ఈ బురదలో పాదం పెడతానా? రాజేశ్వరి భయంగా గ్రహించి నేను అన్నాను. బంగారంలా మెరిసిపోతూ సుకుమారంగా ఉన్న ఈ జరీ చెప్పులు బురదకి ఆ నీళ్లకి పాడవుతాయని భయమేమో. ఇవి పోతే ఇంకోటి కొనుక్కుంటాను, అంతేకాని కాళ్ళకి ఇవి లేకుండా నడవటమే. అందుకే రాజేశ్వరి హెచ్చరికకి జవాబుగా చిరునవ్వు నవ్వేసి నేను బయలుదేరాను. బయట వాతావరణం చాలా హాయిగా ఉంది. వాన పడటం లేదు, కానీ ఇంకా దట్టంగా పట్టిన మబ్బులు విడిపోలేదు. గాలి రయ్యమని వీస్తుంది. మేం వెడుతున్న దారిలో అక్కడక్కడా చిన్న చిన్న కాలువలున్నాయి. వాటిల్లో ఎక్కడి నుంచో వస్తున్న వాన నీరు సర్రున ప్రవహిస్తూ పోతుంది. నీళ్లు నిర్మలంగా ఇసుక కనిపిస్తూ స్వచ్ఛంగా ఉన్నాయి. అవి వచ్చినప్పుడల్లా నేను రాజేశ్వరి హెచ్చరికతో చెప్పులు తీసుకొని చేత్తో పట్టుకొని చీరకుచ్చెళ్ళు మరో చేత్తో మోకాళ్ల వరకు పట్టుకొని నడిచాను. రాజేశ్వరి వద్దన్నా వినకుండా నేనెక్కడ పడిపోతానో అన్నట్టు నా చేయి గట్టిగా పట్టుకునేది. కాలువలు దాటి డొంక వెంబడి సాగిన బాట చాలా అందంగా ఉంది. ఎటు చూసినా ఆకుపచ్చగా సజీవంగా కనుల పండుగగా ఉంది. తీరా తోట దగ్గరికి వచ్చేసరికి నాకు హఠాత్తుగా జ్ఞాపకం వచ్చింది. ఆ రోజు నేను వచ్చేటప్పుడు కృష్ణ బండిలోంచి దిగి వెనక్కి తిరిగి చూడనైనా చూడకుండా ఉడాయించింది ఈ తోటకే కాబోలు. పువ్వులు లేవన్నావు, ఇంత మంచి వాసన ఎక్కడి నుంచి వస్తుంది అన్నాను తోటలో అడుగు పెడుతుండగా. అక్కడ మరీ చిత్ర విచిత్రమైన సువాసనలు గాలిలో తేలి వస్తున్నవి. గుండెల నిండా అప్రయత్నంగా గాలి పీల్చుకున్నాను. పువ్వులున్నాయి, అసలు లేకపోలేదు అంది రాజేశ్వరి. ఇద్దరం తోటలోకి వచ్చాం. ఆ ప్రదేశం అంతా ఎన్నెకరాలో, దాని వైశాల్యం ఎంత ఉంటుందో నాకు తెలియదు కానీ కనుచూపు మేర వరకు అన్ని చెట్లున్నాయి. వాటిలో పనస, జామ, నిమ్మ మొదలుకొని సీతాఫలం, ములగ చెట్లు వరకు ఉన్నాయి. ఆ చెట్లను జాగ్రత్తగా పహారా వేస్తూ కోటగోడల రక్షణ కల్పిస్తున్నట్లు 5-6 అడుగుల ఎత్తు వరకు ముళ్ళున్న ఇనుప తీగ అల్లబడి ఉంది. ఆ తీగకు పెద్ద పెద్ద సూదుల్లాంటి ముళ్లతో అడవి తీగ దట్టంగా పాకి ఉంది. తెలియక ఏ అమాయకుడైనా తోటలో ప్రవేశించి ఏ పళ్ళో పువ్వులో ఎత్తుకొని కంచె మీదుగా పారిపోవాలంటే ఆ ముళ్ళ తీగ 100 ఇంజక్షన్లు ఒకేసారి గుచ్చుతుంది. వాడి ప్రాణం హరీమనాల్సిందే. ఎదురుగా పెద్ద వేప చెట్టు ఉంది. దాని చుట్టూ ఎత్తుగా గట్టులా కట్టి గచ్చు వేసి నునుపు చేశారు. వేప చెట్టుకి ఎదురుగా పెద్ద పాక ఉంది. ఆ పాక మీద బీర, సొరపాదులు పాకి ఉన్నాయి. అవేం కనిపించకుండా పువ్వులున్నాయి. గడ్డి కప్పిన ఆ తాటాకుల పాక మీద ఆ తీగలు వింత సోయగంతో ఊగులాడుతున్నట్లుగా అనిపించింది నాకు. రాజేశ్వరి క్యారియర్ తెచ్చి వేప చెట్టు దగ్గరున్న గట్టు మీద పెట్టింది. ఆ చుట్టుప్రక్కల ఎవరూ కనిపించలేదు. అక్కడ ఉన్నట్టన్నారు రా అని నేను వెంటరాగా అటువైపు వెళ్ళింది.
పాకకు కుడివైపుగా కొన్ని గజాలు దాటి వెళితే అక్కడంతా కూరగాయ మొక్కలున్నాయి. నేను క్షణంసేపు ఊపిరి పీల్చడం మర్చిపోయిన దానిలాగా అలాగే నిలబడ్డాను. అక్కడ తోటకూర నుంచి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వరకు అన్ని కూరగాయలు ఉన్నాయి. వాటన్నిటికీ ఎడమవైపు పెద్దగా చేసిన మడిలో కృష్ణ మరో ఇద్దరు కలిసి చిన్న చిన్న మొక్కలు వరుసగా క్రమపద్ధతిగా పెడుతున్నారు. ఏమిటా మొక్కలు అని అడిగాను రాజేశ్వరిని. వంగ, టమాటా అంది. వంగి పనిచేస్తున్న వాళ్ళు వెనక వచ్చి నిలబడిన మా ఇద్దరినీ చూడలేదు. అన్నయ్య, అన్నం తెచ్చా అంది రాజేశ్వరి. రాజేశ్వరి గొంతు అసలే మృదువుగా ఉంటుంది. దానికి తోడు అన్నగారితో మాట్లాడేటప్పుడు ఉండే అణుకువ, నమ్రత ఇంకో వింత మాధుర్యాన్ని తెచ్చిపెట్టాయి. కృష్ణతో మాట్లాడేటప్పుడు రాజేశ్వరి మాటల్లో ఒక విధమైన గారాబం ప్రతిధ్వనించటం కూడా నేను గమనించకపోలేదు. చేతుల నిండా మట్టితో ఉన్న కృష్ణ వెనక్కి తిరిగి చూశాడు. ఆపేక్షగా చెల్లెల వైపు చూసిన ఆ కళ్ళు ప్రక్కన నిలబడి ఉన్న నన్ను గమనించగానే చిట్లించినట్లు వెంటనే అవతలకి తిరిగేసినాయి. వస్తున్నా, అక్కడ పెట్టు అన్నాడు. రాజేశ్వరి నేను తిరిగి వేప చెట్టు దగ్గరికి వచ్చాం. నేను ఆ గట్టు మీదనే క్యారియర్ ప్రక్కగా కూర్చున్నా. రాజేశ్వరి వెళ్ళి లేతగా ఉన్న అరిటాకు ఒకటి తీసి కడిగి తెచ్చి క్యారియర్ దగ్గర పెట్టింది. పాకలోకి వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చింది. ఈ లోపల కృష్ణ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చాడు. ఎంత నిర్లక్ష్యంగా కూర్చోవాలని అనుకున్నా నేను అక్కడ కూర్చోలేకపోయాను. లేచి వెళ్ళి రాజేశ్వరి దగ్గరగా నిలబడ్డాను. కానీ రాజేశ్వరి నేను నిల్చున్నట్టు నా ప్రక్కన నిలబడలేదు. వెళ్ళి క్యారియర్ విప్పి అతనికి వడ్డించింది. కృష్ణ భోంచేస్తున్నంతసేపు అక్కడే నిలబడింది. కృష్ణకి కొద్దిగా వెనుకగా నిలబడి ఉన్న నేను అతన్ని పరీక్షగా చూడసాగాను. వెనుక నుంచి చూస్తే అతని భుజాలు, ఆ వంపు చాలా అందంగా ఉంటాయి. ఎంత నిర్లక్ష్యంగా, ఎంత గబగబా భోంచేస్తున్నాడో. అతనికి కావాల్సింది అన్నం. అది ఎందులో తింటున్నాడు, ఎక్కడ కూర్చొని తింటున్నాను అనే ధ్యాస ఉన్నట్టు లేదు. డైనింగ్ టేబుల్ లేదు, కుర్చీలు లేవు, తళతళ మెరిసే గాజు పళ్ళాలు లేవు. మాకవి భోజనంలో ఒక భాగంగా కనిపిస్తాయి. డైనింగ్ టేబుల్ మీద గుడ్డ శుభ్రంగా ఉంచకుండా మాకు డిన్నర్ సర్వ్ చేశాడని ఒక వంటవాడిని మా అమ్మ ఉద్యోగంలోంచి తీసిపారేసిన సన్నివేశం నాకు గుర్తుకు వచ్చింది. ఇక వెడదామా? పరధ్యానంగా ఆలోచిస్తున్న నా దగ్గరికి వస్తూ అంది రాజేశ్వరి. ఉలిక్కి పడ్డట్టు చుట్టూ చూశాను. కృష్ణ భోజనం ముగించుకొని వెళ్ళిపోతున్నాడు. తోటలోకి వెళ్ళి ఇంతసేపయింది. తోటలోకి వచ్చి ఇంతసేపయింది. అతను కన్నెత్తి నా వైపు చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు. అసలు నా ఉనికినే గుర్తించని వాడిలా ఊరుకుండిపోయాడు. ఇది గుర్తుకు వచ్చేసరికి నాకు ఒళ్ళు మండిపోయింది. ఇంకెవరైనా అయినట్టయితే ఎంత చనువుగా తోటంతా తిప్పి చూపించేవాళ్లేమో. రాజేశ్వరి అరే మర్చిపోయా, ఇప్పుడే వస్తాను ఉండు వదినా అంటూ వెళ్ళిన వైపు పరిగెత్తింది. 10 నిమిషాల తర్వాత చెంగులో ఏవో మూటగట్టుకొని వచ్చింది. ఏమిటవి అన్నాను. సన్నాజాజి మొగ్గలు అంది. ఇద్దరం కలిసి బయటికి వచ్చాం. రాజేశ్వరి దోవ పొడుగునా ఏదో ఒకటి అడుగుతూనే ఉంది. నేను వచ్చేటప్పుడు చెప్పినంత ఉత్సాహంగా జవాబులు చెప్పలేదు.
అదిగో కాలువ వస్తుంది, విప్పు విప్పు నీ పాదరక్షలు అంది రాజేశ్వరి నవ్వుతూ. నేను నవ్వలేదు. చెప్పులు విప్పి చేతపట్టుకున్నా, చీర కుచ్చిళ్ళు పైకి పట్టుకున్నా. కాలువ దాటుతుండగా హఠాత్తుగా అడిగా, రాజు, మీ అన్నయ్యకు నేను రావటం ఇష్టం లేదా? నిజం చెప్పు అన్నా. నడుస్తున్న రాజేశ్వరి హఠాత్తుగా ఆగిపోతూ అదేమిటి అంది. నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. మీరంతా ఇంత ఆప్యాయంగా మాట్లాడుతున్నాను. నేను మీకు కొత్తగాని మీరు నాకు కొత్తగాని అనిపించటం లేదు. ఇప్పుడు చూడు, నేను తోటకు వచ్చినా కనీసం మర్యాదకైనా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మాలో ఎంత కోపం కానీ ద్వేషం కానీ ఉంటే తప్ప అలా మాట్లాడటం మానేయం. వదిన, రాజేశ్వరి నా చెయ్యి పట్టుకుంది. నేను కూడా ఆగిపోయాను. ఇద్దరం గలగలమని పారుతున్న ఆ నీళ్ల కాలువలో ముఖాముఖి నిలబడ్డాం. రాజేశ్వరి ముఖం ఎర్రబడింది. దెబ్బతిన్న దానిలా చూస్తూ, అదేం కాదు వదిన, అన్నయ్యకి మొహమాటం చాలా ఎక్కువ, అంతకంటే ఇంకేం లేదు. మొహమాటమా లేక గర్వపోతుతనమా అన్నాను మధ్యలోనే. నువ్వు 2 రోజులుండు, మా అందరికంటే వాడే బాగా మాట్లాడతాడని నువ్వు ఒప్పుకుంటావు, కంగారుగా గబగబా అంది. అవసరం లేదు. నన్ను ఒకసారి నిర్లక్ష్యపరిచిన వాళ్ళని నేనెప్పటికీ జీవితంలో కన్నెత్తి చూడను. రాజు, నువ్వు నా బలహీనత అను, ఇంకేదైనా అను, కానీ నాకు చాలామంది విషయంలో మొదటి చూపులోనే స్థిరమైన అభిప్రాయం ఏర్పడుతుంది. అది ఓ పట్టాన మారటం అంటూ జరగదు. నిజం చెప్పాలంటే మీ అన్నయ్య నాకు నచ్చలేదు. పదా వెడదాం, ఇక ఈ మాట మనం ఎత్తొద్దు అనేశాను. ఆ రోజు ఉదయం 10 గంటల వేళ రాజేశ్వరి నేను స్నానాలవి ముగించుకొని భోజనాలకి కూర్చోబోతుండగా, కమలమ్మ ఉన్నావటమ్మే ఇంట్లో అంటూ వాకిట్లోంచి కేక వినిపించింది. అత్తయ్య రాజేశ్వరి లోపల ఉన్నారు. ముందు గదిలో ఉన్న నేను బయటికి తొంగి చూశాను. వచ్చినవాడికి దాదాపు 50-60 సంవత్సరాలుంటాయి. జుట్టంతా నెరిసి వెండిలా తళతళా మెరుస్తుంది. మధ్యపాపిడ తీసుకొని నుదురు మీద క్రిందకి దువ్వుకొని చెవులు వెనుక నుంచి గట్టిగా బిర్రుబిళ్ళ చుట్టు చుట్టుకుంది. ఒక ముక్కుకి పెద్ద అడ్డబేసరి ఉంది. ముక్కు కింద ముత్యంలా మెరుస్తున్న పంటిరాయితో బులాకి ఉంది. మెడలో పేర్చినట్లున్న 5 వరుసల చంద్రహారం, ఇంకా ఓ 2-3 గొలుసులు పచ్చటి రంగులో ఉన్న ఆవిడ వంటి ఛాయలో కలిసిపోతున్నాయి. వంగపండు రంగు పట్టుచీర కాశీబోసి కట్టుకొని వెడల్పాటి జరి అంచున్న పవిట కొంగు విశదంగా వెడల్పుగా కనిపించేలా ముందుకు తిప్పి దోపుకుంది. పండు ముత్తైదువులా, కథలో కవులు వర్ణించేలా లక్ష్మీదేవిలా ఉన్న ఆవిడ నేను తనివి తీరా తదేకంగా కుతూహలంగా రెప్పవాల్చకుండా చూస్తూ అలాగే నిలబడిపోయాను. హనుమంతరావు గారి కూతురు నువ్వేనా? మీ అత్తయ్య ఉందటే పిల్ల అని అడుగుతూనే ఆవిడ లోపలికి వచ్చింది. ఉంది, రండి కూర్చోండి అంటూ ఎంతో మర్యాదగా ఆవిడని ఆహ్వానించి లోపల వైపుకి తిరిగి, అత్తయ్య ఎవరో వచ్చారు అన్నాను. ఎవరది? వస్తున్నా కూర్చోమను అత్తయ్య విసుగు ధ్వనిస్తున్న గొంతుతో కేక పెట్టింది. సరిగ్గా భోజనాల టైంలో ఎవరైనా వస్తే కూర్చోమనలేము, కూర్చోమనటానికి వీలుండదు, వెళ్ళమనటం బాగుండదు. పనివేళ్ళు ఎప్పుడైనా సరే వస్తే అత్తయ్యకి విసుగు కలగటం ఇప్పటికి నేను 1-2 సార్లు చూశాను.
వచ్చినావిడ నన్ను చూసి పట్టెమంచం అంచున కూర్చుంటూ, మీ అమ్మా నాన్న అంతా బాగున్నారటే అమ్మాయి అని ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉన్న దానిలా నన్ను అడిగింది. నేను బాగానే ఉన్నారన్నట్టు తలూపాను. ఎవరు వదినా వచ్చింది అంటూ రాజు వెనక అత్తయ్య బయటికి వచ్చారు. అయ్యో మీరా, నేను ఇంకా ఎవరో అనుకున్నాను. ఆవిడని చూడగానే అత్తయ్య కంగారుగా దగ్గరకు వస్తూ నమ్రతగా మర్యాదగా మీరని అనుకోలేదు సుమండి అంది. తను ఆలస్యం చేసిన దానికి అలా నొచ్చుకుంటున్న దానిలా కనిపించింది. నేనే అమ్మాయి, సాయంత్రం అమ్మడికి పసుపు కుంకుమ ఇప్పిస్తున్నాను. ఊరంతా పిలవటానికి పిల్లలు వెళ్ళారు. మన హనుమంతు కూతురు వచ్చిందని తెలిస్తే చూసినట్టు ఉంటుందని, పిలిచినట్టు ఉంటుందని బొట్టు పుచ్చుకొని నేనే మీ ఇంటికి వచ్చాను. సాయంత్రం పేరంటానికి రాజుతో పాటు అమ్మాయిని కూడా పంపండి అంది. అత్తయ్య అలాగే అన్నట్టు తలూపింది. ఆవిడ ఎక్కువసేపు కూర్చోలేదు. కూర్చున్న కొద్దిసేపటిలోనే ప్రసంగం అంతా ఎక్కువ రాజేశ్వరి పెళ్లి గురించి జరిగింది. చూస్తున్నారా ఎక్కడైనా సంబంధాలు అంది ఆవిడ. చూడకేం పిన్ని, మనలాంటి ఇళ్లలో పిల్ల మెడలో ముడిపడాలంటే మాటలా అంది అత్తయ్య. పెళ్లి ప్రసంగం వచ్చేసరికి రాజు మెల్లగా అక్కడి నుంచి జారుకుంది. అత్తయ్య ముఖంలో ఆవేదన, బాధ, దిగులు గూడు కట్టుకోవటం గమనించాను. కానీ ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరి నేను భోజనం చేస్తుండగా అత్తయ్య చెప్పింది, ఇంత క్రితం వచ్చిన మహాలక్ష్మమ్మ గారు అనబడే ఈవిడ భర్తకి నాన్నగారికి గురు శిష్యుల సంబంధం లాంటిది ఉండేదట. ఇద్దరి మధ్య వయసు తేడా చాలా ఉన్నా ఎంతో స్నేహంగా ఉండేవారట. ఈవిడని వదిన అని, ఆయన్ని అన్నా అని పిలిచేవారట. ఈవిడ దగ్గర నాన్నగారికి చాలా చనువు ఉండేది. అత్తయ్య చెప్పినవన్నీ ఓ చెవితో శ్రద్ధగానే వింటున్నా నేను మధ్యలో రాజేశ్వరిని, రాజు నేను ఆవిడ ఫోటో తీసుకోవటానికి వీలుంటుందా అని అడిగాను. ఫోటోనా? ఆవిడదా? ఏం చేసుకుంటావంది రాజు ఆశ్చర్యంగా. ఏం చేసుకోవటం ఏమిటి, దగ్గరుంచుకుంటాను. ఎక్కడ ఏ కాస్త అందంగా, అద్భుతంగా, తమాషాగా ఏది కనిపించినా దానిని మంచి యాంగిల్లో ఫోటో తీసుకోవటం నాకు చాలా ఇష్టం, అలవాటు కూడా. అదీ కాకుండా ఈవిడ ఫోటో దేనికైనా పోటీకి పంపించవచ్చు అన్నాను. పోటీకా? ఏం పోటీ? ఇలస్ట్రేటెడ్ వీక్లీ లాంటి మ్యాగజైన్స్ అప్పుడప్పుడు ఫోటో పోటీలు నిర్వహిస్తూ ఉంటాయి. అలాంటి పోటీలలో పాల్గొనడమే కాకుండా మామూలుగా కూడా అందమైన దృశ్యాలు తీసి వాటి క్రింద అద్భుతమైన భావం స్ఫురించేలా ఒకటి రెండు లైన్లు వ్రాసి పత్రికలకు పంపటం నాకు సరదా. ఈ సరదా నాన్నే నేర్పారు నాకు అన్నాను. ఒకసారి ఒక పత్రిక నిర్వహించిన పోటీలో సూర్యాస్తమయం అన్న నా ఫోటోకి ప్రథమ బహుమతి వచ్చిన వైనం విశ్వాసం అన్న విషయం మీద కుక్కలతో తీసిన దానికి ప్రత్యేక బహుమతి వచ్చిన సందర్భం నేను అత్తయ్యకి రాజుకి వివరంగా చెప్పాను. సాయంత్రం అయింది. చిన్నపిల్లలంతా 3 గంటల నుంచే ముస్తాబు కావటం ప్రారంభించారు. రాజేశ్వరి వాళ్లకు తలలు దువ్వి, ముఖాలు కడిగి, బట్టలు వేసి తయారు చేసింది. 5 గంటలు అవుతుండగా నేను కూడా ముఖం కడుక్కొని చకచకా తయారయ్యాను. జడ వేసుకొని బొట్టు కాటుక తీర్చిదిద్దినట్లు పెట్టుకున్న నేను పెట్టి తెరిచి 2 చీరలు తీశాను. ఒకటి గోధుమ రంగు మీద నల్లటి చుక్కలున్న మెత్తటి కాశ్మీర్ సిల్క్ చీర. రెండోది pink colour foreign nylon georgette మీద చెంకీతో అందంగా కుట్టుపూలు కుట్టబడి ఉన్న చీర రెండూ తీసుకొని చేతి మీద వేసుకొని రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి నీకేది కావాలి తీసుకో అన్నాను. రాజేశ్వరి విస్మయంగా చూసింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఎందుకు అంది. ఎందుకేమిటి, పేరంటానికి వెళ్ళటానికి. ఒకటి నువ్వు తీసుకుంటే రెండోది నేను కట్టుకుంటా. నువ్వు వస్తున్నావా పేరంటానికి? ఈసారి ఆశ్చర్యపోవటం నా వంతైంది. వెనక్కి తగ్గుతూ అవును, ఏం రాకూడదా నేను అన్నాను సందేహంగా. రాజేశ్వరి కళ్ళు ఉత్సాహంతో మెరిశాయి. ఎందుకు రాకూడదు, నువ్వు రావేమో, ఇలాంటివి నీకు నచ్చవేమో అనుకున్నాను. ఉండు, ఒక్క 5 నిమిషంలో నేను తయారై వస్తాను. మెరుపులా అక్కడి నుంచి పరిగెత్తపోయిన రాజేశ్వరిని నేను జబ్బ పట్టుకొని ఆపేస్తూ ముందు వీటిల్లో ఏది కావాలో చెప్పు మరి అన్నాను. రాజేశ్వరి ఆసక్తిగా వాటివైపు మార్చి మార్చి చూస్తూ ఎందుకు, నావి ఉన్నాయిగా అంది. ఉన్నాయిలే, లేవని ఉద్దేశంతో నేను నీకు ఇవ్వడం లేదు అన్నాను. రాజేశ్వరి రెండింటినీ పరిశీలించి చివరికి నేను ఊహించినట్లుగానే కాశ్మీర్ సిల్క్ చీర తీసుకుంది. అరగంటలో ఇద్దరం తయారయ్యాం. నేను రాజేశ్వరిని బలవంతంగా నాలాగా వదులుగా జడవేసి ఒక ప్రక్క గులాబీ పెట్టా. నేను రోజూ పెట్టుకునే రింగులు తీసి రాజేశ్వరి వద్దని గోల పెడుతున్నా వినకుండా చెవులకు పెట్టాను. మెత్తటి కాశ్మీర్ సిల్క్ చీరతో, చెవులకు రింగులతో, వదులుగా ఉన్న జడలో ఒక ప్రక్కనున్న గులాబీతో రాజేశ్వరి రూపమే మారిపోయింది. ఆరోగ్యంగా యవ్వనంతో మిసమిసలాడుతూ పుష్టిగా బిగువుగా ఉన్న రాజేశ్వరి చెక్కిన బొమ్మలా ఉందనటానికి సందేహమేమీ లేదు. చిన్న చిన్న మార్పులతో కొత్త అందాలు సంతరించుకున్న రాజేశ్వరిని చూడగానే నాకు చాలా సంతోషం వేసింది. చెయ్యి పట్టి లాక్కు వెళ్ళి అత్తయ్య ముందు నిలబెట్టాను. చూసుకో మీ అమ్మాయిని అన్నాను. రాజేశ్వరి సిగ్గుపడిపోయింది. అత్తయ్య కళ్ళలో వాత్సల్యం, తృప్తి తొణికిసలాడటం గమనించిన నేను పెద్ద ఘనకార్యం చేసినంత ఆనందం వేసింది. మా అమ్మ చెప్పిన మాట ఎంత నిజం, కాస్త జాగరూకత వహిస్తే మనం అందం పొందలేకపోయినా ఆకర్షణ తెచ్చుకోవచ్చు అంటూ అమ్మ క్లబ్ మెంబర్స్తో పదే పదే ఎందుకు అంటూ ఉండేదో ఇప్పుడు నాకు అర్థమైంది. రాజేశ్వరి విషయంలో ఈ మాట అక్షరాల నిజమవటం కళ్ళారా చూశాను. మేం ఇద్దరం ఇంచుమించు ఒకే వయసు వాళ్ళం. రాజేశ్వరి నాకంటే బాగా బొద్దుగా కాస్త పొట్టిగా ఉండటం వల్ల కాస్త పిసరంత నాకంటే పెద్దదానిలాగా కనిపిస్తుందేమో. ఈరోజు ఇద్దరం కావాలని నా పట్టుదల మీద ఒకే రకంగా తయారయ్యాం. మేము ఇల్లు దాటి బయటికి రాబోతుండగా మాకెదురుగా కృష్ణ వచ్చాడు. అతను తోట నుంచి వస్తున్నట్టున్నాడు. చేతిలోని బుట్ట నిండా తాజాగా నవనవలాడుతున్న కూరగాయలున్నాయి. అతనికి ఎదురుగా ముఖాముఖి వచ్చిన మా ఇద్దరిని చూస్తూ క్షణంసేపు అలాగే నిలబడిపోయాడు. అతని కళ్ళలో సంభ్రమాశ్చర్యాలు స్పష్టంగా కనిపించాయి. అతని చూపులు నా మీద రెప్పపాటు కంటే ఎక్కువసేపు నిలవనే లేదు. చెల్లెల్ని ఆశాంతం చూసుకోవటంలో సర్వం మర్చిపోయినట్టుగా నిలబడ్డాడు. నాకు ఒళ్ళు మండింది. మోచేత్తో రాజేశ్వరిని తాకుతూ పద అన్నాను. నా మాటతో తెప్పరిల్లినట్లయిన కృష్ణ ఎక్కడికే రాజు అన్నాడు. కర్ణంగారింటికి పేరంటానికి అన్నయ్య అంది. వెనక నుంచి వచ్చిన అత్తయ్య ఇంకెక్కడికి వెళ్లకుండా సరాసరి ఇంటికి వచ్చేయండే రాజు. సుబ్బమ్మ వాళ్ళు వదినని వాళ్ళ ఇంటికి తీసుకురమ్మని పిలుస్తారేమో, పిచ్చి మొహంలా వెళ్ళకు, మీరే రండి మా ఇంటికి అని చెప్పు అంటూ హెచ్చరించింది. మేం ముందుకు వస్తుంటే వెనక నుంచి కృష్ణస్వరం మెల్లగా వినిపించింది. అమ్మ, మంచి బట్టలు కాస్తో కూస్తో ఆడపిల్లకి ఎంత అవసరమో ఇప్పుడు తెలుస్తుంది. ఆ మాటలు పలకటంలో మృదుగంభీరంగా ఉన్న ఆ స్వరంలో ఏదో బాధ, నిస్సహాయత్వం అంతర్లీనమైనట్లు అనిపించిన నేను అనుకోకుండా తల తిప్పి వెనక్కి చూశాను. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.